కవితకు ఫుల్ క్లారిటీ వచ్చిందా? ఇక తాడోపేడో తేల్చుకోవడమే మిగిలిందా? అన్నీ కేసీఆర్కు తెలిసే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు జరుగుతున్నాయా? బిడ్డా వ్యతిరేకంగా పోవద్దు అన్న కేసీఆర్ మాటలను కవిత పెడచెవిన పెట్టిందా? అందుకే పార్టీలో ఆమెను పక్కన పెట్టారా? లేఖ విడుదలైన దగ్గర నుంచి కవిత వర్సెస్ కేటీఆర్ మధ్య ఎటువంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి? ఈ పరిణామాలు ఏం సూచిస్తున్నాయి? డీటెయిల్ అనాలిసిస్ చెప్తాను. నేను రఫీ, నమస్తే. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం ఊహించని మలుపులు తిరుగుతూ ఉన్నాయి. ప్రతిపక్ష బీఆర్ఎస్లో అంతర్గత విభేదాలు బహిరంగంగా చర్చకు రావడం రాష్ట్ర రాజకీయ వర్గాల్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ముఖ్యంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వారసులుగా భావిస్తున్న ఆయన కుమారుడు, పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, అలాగే కుమార్తె జాగృతి అధినేత్రి కల్వకుంట్ల కవిత మధ్య విభేదాలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి అన్న వార్తలు చర్చకు దారితీస్తూ ఉన్నాయి. జరుగుతున్న పరిణామాలు కూడా వాటిని సూచిస్తున్నాయి. ఈ విభేదాలు తాత్కాలికమా లేక శాశ్వతమా అన్నది భవిష్యత్తులో తేలినా ప్రస్తుత పరిణామాలు మాత్రం కవిత రాజకీయ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపేలా ఉన్నాయి అని చెప్పొచ్చు. ఇక తర్జన భర్జనకు తావులేదు, దారి మళ్లాల్సిందే. బీఆర్ఎస్లో నెలకొన్న పరిణామాలపై తాజాగా ఆ పార్టీకి సంబంధించిన కీలక నాయకుడు ఫైర్ బ్రాండ్ ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు. పైకి ఆయన కవిత పేరు ప్రస్తావించకపోయినా ఆమె ఆమె అంటూ చేసిన వ్యాఖ్యలు మాత్రం ఖచ్చితంగా కవిత గురించే అన్నది సుస్పష్టంగా తెలుస్తోంది. ఈయన మాత్రమే కాదు, రాష్ట్ర రాజకీయ వర్గాల్లోనూ ఈ వ్యవహారం ప్రస్తుతం హాట్ హాట్గానే సాగుతోంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తను ఇష్టపడితే ఎంతటి వారినైనా స్థాయి భేదాలు లేకుండా ఇంటికి వెళ్ళి మరీ పలకరిస్తారు ఆయన. ఇక తనతో తేడా వస్తుందని గమనిస్తే చాలు ఎంతటి వారినైనా పక్కన పెడతారు. అయితే ఇష్టానికి అయిష్టానికి మధ్య ఉన్న తేడాను ఆయన నేరుగా ఎవ్వరికీ చెప్పరు. గతంలో తుమ్మల నాగేశ్వరరావు, కోదండరామిరెడ్డి వంటి కీలక నాయకుల విషయంలో కూడా కేసీఆర్ ఇలానే చేశారు, అందరూ చూశారు. వారిపై ప్రేమ ఉన్నంత వరకు నెత్తిన పెట్టుకున్నారు కేసీఆర్. తేడా వచ్చాక పక్కన పెట్టేశారు. అయితే ఈ విషయాన్ని ఆయన నేరుగా చెప్పరు, వారంతట వారే తెలుసుకోవాలి. ఇది తెలుసుకునేసరికి పుణ్యకాలం మొత్తం గడిచిపోతుంది. అలానే ఇప్పుడు కేసీఆర్ తన బిడ్డ విషయంలోనూ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారు అని చెప్పాలి. జరుగుతున్న పరిణామాల్ని బట్టి అదే అర్థమవుతుంది. డియర్ డాడీ లేఖ తర్వాత కేసీఆర్ కవితతో విభేదిస్తూ వస్తూ ఉన్నారు. కాకపోతే ఇది పైకి కనబడటం లేదు. ఆమె లేఖ రాసినందుకు కాదు, ఆ లేఖలో అంతర్గతంగా చర్చించుకోవాల్సిన అంశాలను బహిరంగం చేయడం, ముఖ్యంగా పార్టీ విలీనం అంశాన్ని నడి రోడ్డుకు రాగడం వంటివి కేసీఆర్ సహించడం లేదు అన్నది పార్టీ వర్గాల్లో ప్రస్తుతం పెద్ద చర్చగా మారింది. దీనికి తోడు కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి అంటూ కవిత చేసిన వ్యాఖ్యలు కూడా కేసీఆర్కు నచ్చలేదట. ఈ క్రమంలోనే ఆమెను ఇక దూరం పెట్టేశారు అనే వాదన తెర మీదకు వస్తుంది. దాదాపు మూడు మాసాలుగా కవిత పేరును పార్టీ నాయకులు ఎవరు కూడా స్మరించడమే లేదు. ఇదంతా కూడా కేసీఆర్కి తెలియకుండానే జరుగుతుందా అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. అయినా కవిత పార్టీలోనే ఉన్నానని చెబుతూ ఆ పార్టీ జెండా లేకుండానే కార్యక్రమాలు చేసేస్తూ ఉన్నారు. ఇక తాజాగా తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం గౌరవ అధ్యక్ష పదవిని ఆమె నుంచి తీసేశారు. దీంతో కేసీఆర్ తన సంకేతాలను సుస్పష్టంగా ఇచ్చారు అన్నది రాజకీయ వర్గాలు చెబుతున్న మాట. దీనిని ఇక యాగి చేయడం వల్ల కవిత నష్టపోతారే తప్ప బీఆర్ఎస్కు పెద్దగా వరిగేదేమీ ఉండదని కవిత భావిస్తున్నారు అనే టాక్ అయితే ప్రస్తుతం వినిపిస్తోంది. అయితే ప్రస్తుతం కుటుంబంలో అంతర్గతంగా జరుగుతున్న అంశాలు, కవిత కేటీఆర్ మధ్య విభేదాలు బహిరంగంగా బయటపడటానికి రాఖీ పౌర్ణమి రోజున జరిగిన సంఘటన ప్రధాన కారణంగా తెలుస్తోంది. తన సోదరుడికి రాఖీ కట్టేందుకు తాను వస్తున్నానని కవిత సందేశం పంపితే కేటీఆర్ తాను అవుట్ ఆఫ్ స్టేషన్ అంటూ సమాధానం చెప్పారు అన్న వార్తలు మీడియాలో విస్తృతంగా ప్రచారమయ్యాయి. ఈ వార్తలను ఎవ్వరూ ఖండించకపోవడం ఈ విభేదాలకు బలం చేకూర్చింది కూడా. కేవలం ఈ సంఘటన మాత్రమే కాకుండా కవిత తన కుమారుడి ఉన్నత చదువుల కోసం అమెరికాకు వెళ్లే ముందు కేసీఆర్ ఆశీస్సులు తీసుకోవడానికి ఎర్రవల్లి ఫామ్ హౌస్కు వెళ్లారు. అక్కడ కవితకు ఆదరణ లేకపోవడంతో కుటుంబంలో అంతర్గత విభేదాలు చల్లారలేదు అనే వాదన తెరపైకి వస్తోంది. అయితే ఎప్పుడూ రాఖీ కట్టే కవిత కేటీఆర్కి ఈసారి ఎందుకు కట్టలేదు అనేది కూడా ఒక అంశం తెర మీదకు వస్తున్న పరిస్థితి. అంటే వీళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయని తేటతెల్లం అవుతుంది. అలాగే సింగరేణి కార్మిక సంఘంపై ఆధిపత్య పోరు, కవిత రాజకీయ ప్రయాణంలో కీలకమైన సింగరేణి కార్మిక సంఘం గౌరవ అధ్యక్ష పదవిని ఆమె నుంచి తీసివేయడం ఒక పెద్ద ఎదురుదెబ్బ కవితకని భావించాలి. ఈ పదవిని కేటీఆర్ మంత్రి కొప్పుల ఈశ్వర్కు అప్పగించడం కవితకు ఊహించని షాక్. సాధారణంగా సింగరేణి కార్మిక సంఘం బాధ్యతలు కవితకే అప్పగిస్తారు అన్న అంచనాలు ఉన్నప్పటికీ కేటీఆర్ తీసుకున్న ఈ నిర్ణయం ఇద్దరి మధ్య అంతర్గత పోరును స్పష్టం చేసిందని చెప్పాలి. అయితే కవిత దీన్ని ఒక సవాల్గా తీసుకొని ఇతర సింగరేణి కార్మిక సంఘ నాయకులతో సమావేశమై తన ప్రభావాన్ని కొనసాగించేందుకు ప్రయత్నించారు. ఈ సంఘటన కవితకు రాజకీయంగా ఒక పెద్ద దెబ్బ అయినప్పటికీ ఆమె పోరాటం ఆపలేదు అన్న సంకేతాలను ఇచ్చింది అని చెప్పాలి. ఇదంతా కూడా కేసీఆర్కి తెలియకుండా జరుగుతుందా? కవిత పదవిని కేసీఆర్కు తెలియకుండానే తీసేశారా అనే వాదన ప్రస్తుతం దీనికి సంబంధించి వినిపిస్తోంది. కవిత రాజకీయ భవిష్యత్తుపై విశ్లేషణ సింగరేణి నుంచి కవితను తప్పించడంతో ఆమె రాజకీయంగా వెనక్కి తగ్గుతారని భావించడం తొందరపాటే అవుతుంది. ఆమె తన సొంత రాజకీయ స్థావరాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ఇప్పటికే జాగృతి ద్వారా వివిధ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నారు.
మొన్నటికి మొన్న బీసీలకు రిజర్వేషన్ల కోసం కవిత నిరంతరంగా పోరాడుతూ ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ పోరాటం ద్వారా ఆమె బీసీ వర్గాల మద్దతును కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు అనే వాదన తెర మీదకు వస్తుంది. ఇది ఆమెకు ఒక బలమైన ఓటు బ్యాంకుగా మారే అవకాశం కూడా లేకపోలేదు. అలాగే తెలంగాణ ఉద్యమంలో కళాకారుల పాత్ర కీలకమైంది. టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చాక వాళ్ళందరినీ పక్కన పెట్టారు అనే ఒక వాదన ఉంది. బీఆర్ఎస్గా అవతరించిన తర్వాత కూడా వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. కవిత కళాకారులతో సమావేశమై వారి సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇది కళాకారుల మద్దతును పొందేందుకు ఒక వ్యూహాత్మక అడుగుగా భావించాలి. అలాగే కాళేశ్వరం నోటీసులపై నిరసనలు, ఇతర రాజకీయ ఆందోళనల ద్వారా కవిత నిరంతరం ప్రజల్లో ఉండటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ ఆందోళనలు ఆమె నాయకత్వ సామర్థ్యాన్ని, ప్రజా సమస్యల పట్ల ఆమెకున్న నిబద్ధతను తెలియజేస్తాయి. ఇదిలా ఉంటే కవిత, కేటీఆర్ మధ్య విభేదాలు ఒక ఆధిపత్య పోరుగా కనిపిస్తూ ఉన్నాయి. కేటీఆర్ పార్టీలో తన స్థానాన్ని మరింత పటిష్టం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే, కవిత తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సింగరేణి ఘటనతో కవిత రాజకీయంగా మరింత చురుకయ్యే అవకాశం కూడా ఉంది. ఆమె అమెరికా నుంచి తిరిగి వచ్చిన తర్వాత తీసుకునే నిర్ణయాలు, జాగృతి ద్వారా చేపట్టే కార్యక్రమాలే ఆమె భవిష్యత్తును నిర్ణయిస్తాయి అని మనం చెప్పొచ్చు. మొత్తానికి కవిత సింగరేణి నుంచి బయటపడినా ఆమె రాజకీయంగా వెనక్కి తగ్గే పరిస్థితి అయితే ప్రస్తుతం అయితే కనిపించడం లేదు. ఆమె తన సొంత బలాన్ని పెంచుకోవడానికి అన్ని విధాల ప్రయత్నాలు అయితే చేసేస్తూ ఉన్నారు. ఆమె తీసుకునే నిర్ణయాలు తెలంగాణ రాజకీయాల్లో ఎలాంటి మార్పులు తీసుకువస్తాయో, ముఖ్యంగా బీఆర్ఎస్ అంతర్గత రాజకీయాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయో వేచి చూడాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ కుటుంబ కలహాలు వేరే పార్టీ వాళ్ళకి ఎంతమేర లబ్ధి చేకూరుస్తాయనేది కూడా ఒక ప్రశ్న ఉంది. ఈ కుటుంబ విభేదాలు కేసీఆర్ వారసత్వ రాజకీయాలకు ఒక పెద్ద సవాల్గా మారే అవకాశం కూడా లేకపోలేదు. దీంతో కుటుంబ పంచాయతీ కూడా రోడ్డున పడే అవకాశం లేకపోలేదు. అసలే పార్టీలో అంతర్గత విభేదాలు ఓవైపు పార్టీని నష్టపరుస్తూ ఉంటే, మరోవైపు ఈ ఆధిపత్య పోరు పార్టీ పరువును బజారుకి ఈడ్చే పరిస్థితి కనిపిస్తోంది. దీనిపై కేసీఆర్ రంగంలోకి దిగాల్సిన అవసరం ఉంది. దిగి ఒక క్లారిటీకి తెస్తే బెటర్ అనే వాదన అయితే వినిపిస్తుంది. చూడాలి మరి కేసీఆర్ వ్యూహం ఎలా ఉండబోతుందో. దీనిపై మీ కామెంట్స్ తెలియజేయండి. నమస్తే.